ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతు సూతుల క్రింద నిలువ అర్హత లేదంటవా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జన్మమెట్టిది, అతి జుభుక్షాకరమైన నీ సంభవమెట్టిది, మట్టి కుండలో పుట్టిదివి కదా. నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల రుద్రుడని శాంతవనుడు శివసముద్ర భార్యకు గంగా గర్భము జనించలేదా? ఈయనదే కులము? నాతో చెప్పించిదివేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడు వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశిపుత్రుడు కాడా? అతడు పంచమ జాత కన్య అరుంధతి శక్తిని, ఆ శక్తి చండాలంగున పరాశరుని, ఆ పరాశరుడు పల్లిపరిచిన మత్స్యగంధి మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిన పితామహి అంబాలితో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాజనం నీచే కీర్తింపబడుతున్న ఈ విదురుదేవుని కనలేదా? సందర్భవసరం బట్టి క్షేత్ర బీజ బ్రాహ్మణంతో సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అను వ్యర్థవాదమెందులకు?